తమ్ముడు, నీ పేరేంటి? నువ్వు ఈ రోజు లోకేష్ గారిని కలిసావా? ఏమన్నారు అసలు ఏంటి చెప్పు.
స్పీచ్ చెప్పా. ఢిల్లీ కోట గడ్డ మీద భారత జెండాని ఎగరేసి ప్రపంచ దేశాలకు భారత పౌరుషం ఏమిటో చాటి చెప్పిన భరతమాత ముద్దు బిడ్డ శ్రీ మోడీజీ జాహో జై హో మోడీజీ. హిందుస్థానీయులందరికీ బంధువై ఏ కష్టం రాకుండా భారత్కు విశ్వగురువుగా భారతను పురోగాభివృద్ధి వైపు నడిపిస్తూ భారతదేశ సారథి చిత్రాధిపతి మన భారత ప్రధాని మంత్రి శ్రీ మోడీజీ జాహో జై హో మోడీజీ. భారత మాత రుణం తీర్చుకోవడానికి అహర్నిశలు శ్రమిస్తూ నిత్య కృషి వలుడు పాలనలో ఒప్పుకుంటలా గట్టి మనిషి, భారతుల్ని కంటికి రెప్పలా కాస్తున్న మహా మనిషి మన ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక అభినందనలు. కన్న తల్లి పాదాలు కడిగి దండం పెట్టి హిందూస్థాన్ నేల తల్లి తనకు కన్న తల్లి అని తన దేహమే దేశంగా ఆ దైవమే ప్రాణంగా చుట్టుపక్కల దేశాలకు చుక్కలు చూపిస్తూ హిందూ, ముస్లిం, క్రైస్తవ ఏ మతమైనా అందరినీ సమానంగా పరిపాలిస్తున్న మోడీజీ జాహో జై హో మోడీజీ. అసాధ్యమన్న అయోధ్యలో ఆ బాలరామయ్యను నిలిపిన హనుమంతుడు గుండెగల్ల కోటి సూర్యకాంతల ప్రభాకరుడు మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు. తెలుగు ప్రజల అభివృద్ధికి అలుపెరగని నాయకుడు, రాజకీయంగా ఆర్థికంగా ముందు చూపుతో ఆలోచన గల పరిజ్ఞానవంతుడు, 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం పుట్టిన మనింటి పెద్ద బిడ్డ ప్రీతమ నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక అభినందనలు. పరిపాలనలో ప్రపంచం మెచ్చిన నారావారి వీరుడు, సూపర్ 6 పథకాలు, నేటి GST 8,000 కోట్లు తగ్గించి తెలుగు ప్రజలకు వరాల వర్షం కురిపిస్తున్న కూటమి ప్రభుత్వ సహకారంతో మాట తప్పని ధీరుడు, తెలుగు తేజం మన ఆంధ్ర పౌరుషం జనవందరి జై హో జై జై కొట్టు స్వాగతించిన జై చంద్ర తాతయ్య, జై యువగళం, యువగళం మనగలం ప్రజా బలం, జై లోకేష్ అన్న.